ఓకే, నమస్తే అండి, welcome to Harshitha Academy. So ఈరోజు మనము ఈ వీడియోలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వృక్షశాస్త్రంలో ఉన్నటువంటి విషయ సూచికను మనం ఇండెక్స్ పేజీని మనం చూద్దాం. మరి ఇక్కడ మనం ఏ ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, మరి ఆ యూనిట్స్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అనే దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ మనం తర్వాత లెసన్లోకి వెళ్దామండి. సో ముందుగా మనకి ఇక్కడ చూసుకున్నైతే ఇక్కడ సెవెన్ సెవెన్ యూనిట్స్ అనేవి మనకు ఉన్నాయండి. మొత్తం సెవెన్ యూనిట్స్ అనేవి. సో ఫస్ట్ యూనిట్ మనకి జీవ ప్రపంచంలో వైవిధ్యము, రెండవది మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూపశాస్త్రం, మొక్కల ప్రత్యుత్పత్తి, మొక్కల సిస్టమాటిక్స్, కణ నిర్మాణము విధులు, కణం నిర్మాణము విధులు, మొక్కల అంతర్నిర్మాణము సంవిధానం, మరియు చివరిది వృక్ష ఆవరణ శాస్త్రం. ఓకే, మరి సెవెన్ యూనిట్స్ ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్లో మళ్ళీ కొన్ని అధ్యాయాలు ఉన్నాయండి. సో మనము ఇంతవరకు ఈ వీడియో వరకు మనం చూసిన వీడియో ముందు ఉన్నటువంటి వాటి వరకు మనం చూసినట్లయితే ఫస్ట్ యూనిట్ కంప్లీట్ చేసుకున్నామండి, మరియు సెకండ్ యూనిట్ కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి ఈ అధ్యాయాలు నాలుగు అధ్యాయాలు చే మరి మీకు అందించడం జరిగింది. జీవ ప్రపంచం అంటే ఏమిటి, జీవశాస్త్ర వర్గీకరణ, మొక్కల విజ్ఞానము, వృక్షశాస్త్రము, వృక్షరాజ్యము, మరియు రీసెంట్గా మనము పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. సో మనకి టూ యూనిట్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మా Harshitha Academy అనేటువంటి ఈ ఛానల్లో ప్లేలిస్ట్లో మనకి ft year botany అనేటువంటి ప్లేలిస్ట్లో మనకి మీకు కావాల్సినటువంటి వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. సో ఎవరైనా మరి ఈ కొత్తగా చూస్తున్న వారైతే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసి కావాల్సినటువంటి వీడియోను మీరు వీడియో అనేది చూడ చూడొచ్చు. సో ఇప్పుడు మనము ఇక్కడ ఈ వీడియో నుంచి యూనిట్ త్రీ చెప్పుకుంటాము. యూనిట్ త్రీలో మనకి ప్రత్యుత్పత్తి విధానాలు మరియు పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి, పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి అనేటువంటి ఈ రెండు ఆరు ఏడు అధ్యాయాల గురించి మనం డిస్కస్ చేసుకుందామండి. ఓకే అండి. ఓకే, సో ఇప్పుడు మనము అధ్యాయం ఆరు అయినటువంటి ప్రత్యుత్పత్తి విధానాలు అనేటువంటి టాపిక్ గురించి, అధ్యాయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. సో ముందుగా మనకి అసలు జీవితకాలం అంటే ఏమిటి అనే దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. తర్వాత ప్రత్యుత్పత్తి అంటే అంటే ఏమిటి, ప్రత్యుత్పత్తి రకాలు. ఓకే, మరి ప్రత్యుత్పత్తి అనేది ఏ కారకాల మీద ఆధారపడి ఉంటుంది అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందామండి. ఓకే, ముందుగా జీవితకాలం అంటే ఏమిటి? సో మనం తరచుగా ఈ మాట అనేది మన జీవితకాలం అనేటువంటి పదం మనం వింటూనే ఉంటాము. ముందుగా దీనికి సంబంధించినటువంటి నిర్వచనాన్ని చూసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రత్యుత్పత్తి అనే దానిలోకి వెళ్దామండి. సో ఇక్కడ ఏం లేదండి, మామూలుగా జీవి అనేది పుట్టడం జరుగుతుంది. జీవి పుట్టుక నుంచి జీవి అనేది పుట్టుక నుంచి మరణించే వరకు, ఓకే, జీవి పుట్టుక నుంచి మరణించే వరకు ఉన్నటువంటి ఆ కాల పరిమాణాన్నే మనము మధ్య ఉన్నటువంటి పుట్టిన దగ్గర నుంచి సహజంగా జీవి మరణించే వరకు ఉన్నటువంటి ఆ కాల పరిమాణాన్ని మనం జీవితకాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ జీవితకాలం అనేది ఒక్కొక్క జీవిని బట్టి మారుతూ ఉంటుంది. ఓకే, మొక్కలలో ఒక విధంగా ఉంటుంది, జంతువులలో ఒక విధమైనటువంటి జీవితకాలం ఉంటుంది. అదేవిధంగా మొక్కలలో మరియు జీవుల్లో వివిధ రకాల జాతుల్లో ఉన్నటువంటి జీవుల్లో కూడా జీవితకాలం అనేది మారుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనకి ప్రత్యుత్పత్తి. సో ఇక్కడ మనకి ఈ జీవితకాలాన్ని చూసినట్లయితే ఏ జీవి అయినా సరే పుట్టిన తర్వాత మరణించడం అనేది సంభవించడం జరుగుతుంది. కానీ కొన్ని రకాలైనటువంటి ఏకకణ జీవులు ఏకకణ జీవులు ఈ ఏకకణ జీవులు తప్ప మిగతా జీవులన్నీ కూడా పుట్టిన తర్వాత మరణించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఏకకణ జీవులను మనము మరణం లేని లేదా శాశ్వతమైనటువంటి జీవులుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే వీటికి మరణం అనేది ఉండదు ఏకకణ జీవులకి. మిగతా జీవులన్నింటికి మొక్కలు కావచ్చు, జంతువులు కావచ్చు, మిగతా జీవులన్నీ కూడా పుట్టిన తర్వాత మరణం సంభవించడం జరుగుతుంది ఒక్క ఏకకణ జీవులు తప్ప. అందువల్ల భూమి మీద ఉన్నటువంటి శాశ్వతమైన జీవి జీవులు ఏవంటే ఏకకణ జీవులకు మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మనకి రెండోది రీప్రొడక్షన్, ప్రత్యుత్పత్తి అంటే ఏమిటి? సో ప్రత్యుత్పత్తి అంటే ఏమిటి అనే దాని గురించి మనం ఎయిత్ క్లాస్లో నేర్చుకున్నాము, దీనికి సంబంధించి సెవెంత్ క్లాస్లో నేర్చుకున్నాము. సో మళ్ళీ ఒకసారి చూద్దామండి దీనికి డెఫినేషన్ అనేది. సో ఒక జీవి అనేది తనలాంటి జీవులను లేదా తన మాదిరిగా ఉండేటువంటి జీవులను లేదా సంతతిని పెంపొందించేటువంటి పెంపొందించే జీవక్రియనే మనము జీవక్రియనే మనము ప్రత్యుత్పత్తి అంటామండి. ఓకే, ఇక్కడ జీవులనే ఉంటాయి. ఆ జీవులు తనలాంటి జీవులను లేదా తనలాంటి తన మాదిరిగా ఉన్నటువంటి జీవులను ఉత్పత్తి చేసేటువంటి లేదా పెంపొందించేటువంటి ప్రక్రియనే లేదా జీవక్రియనే మనము ప్రత్యుత్పత్తి లేదా రీప్రొడక్షన్ అంటాం.
ఓకే, ఇక్కడ మనకి జీవక్రియ అనేటువంటి పదం రావటం జరిగిందండి. జీవక్రియ అంటే ఏమిటి? ఓకే, మరి జీవక్రియ అనగా జీవులు తమ యొక్క అభివృద్ధికి మరియు పెరుగుదలకు మరియు తన యొక్క జాతిని పెంపొందించడానికి లేదా తమ యొక్క జాతి అనేది అంతరించిపోకుండా ఉండటానికి జీవులు కొన్ని రకాలైనటువంటి క్రియలను నిర్వర్తించడం జరుగుతుంది. అటువంటి క్రియలనే మనము జీవక్రియలు అంటాము. వీటిని మనము లైఫ్ ప్రాసెసెస్ అంటాము. సో అటువంటి జీవక్రియలకు ఎగ్జాంపుల్ ఉదాహరణలుగా మనము జీర్ణక్రియ, ఓకే, శ్వాసక్రియ, విసర్జన విసర్జన మరియు రవాణా మరియు ప్రత్యుత్పత్తి. సో వీటన్నిటికీ అంటే జీవక్రియలకు మనం వీటిని ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. సో ఈ జీవులు అనేవి ఈ జీవక్రియలు అనేవి జరపటం వల్ల వాటి యొక్క పెరుగుదల మరియు అభివృద్ధి మరియు ఆ జాతి ఆ జీవి యొక్క జాతి అనేది అంతరించిపోకుండా ఉండటానికి ఈ ఇటువంటి రకాలైన జీవక్రియలను నిర్వర్తించడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి జీవక్రియల్లో జీర్ణక్రియ కావచ్చు, శ్వాసక్రియ కావచ్చు, విసర్జన, రవాణా, ఈ జీవక్రియలన్నీ కూడా జీవి యొక్క పెరుగుదలకు లేదా అభివృద్ధికి ఉపయోగపడితే, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యుత్పత్తి మాత్రం ఆ జీవి యొక్క జాతి ఆ జీవి యొక్క జాతి అనేది అంతరించిపోకుండా ఉండటానికి ఉపయోగపడటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రత్యుత్పత్తి అనేది ఆ జాతి జీవులు అనేది అంతరించిపోకుండా ఉండటానికి ఉపయోగపడేటువంటి ఒక జీవక్రియగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. రైట్. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఈ ప్రత్యుత్పత్తి అనేది ఆ జీవి నివసించేటువంటి లేదా ఆ జీవి యొక్క ఆవాసము మరియు ఆ జీవి యొక్క అంతర శరీర ధర్మశాస్త్రము మరియు అనేక రకాలైన ఇతర కారకాలపైన ఆధారపడి ఆ జీవులలో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి ఆ జీవి యొక్క ఆవాసము మరియు ఆ జీవి యొక్క అంతర శరీర ధర్మశాస్త్రము మరియు వీటితో పాటు అనేక రకాలైన కారకాలు మొత్తం కలిసి ఆ జీవి ప్రత్యుత్పత్తి చెందే విధానాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అంటే ప్రత్యుత్పత్తి జరిగేటువంటి కారకాలుగా కూడా వీటిని మనం చెప్పుకోవచ్చు. జీవి యొక్క ఆవాసం మరియు అంతర శరీర ధర్మశాస్త్రాన్ని కారకాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ప్రత్యుత్పత్తిని రెండు రకాలు విభజించుకోవడం జరిగింది. దేని ఆధారంగా అంటే ప్రత్యుత్పత్తి అనేది అంటే ఆ జీవిలో ఆ జీవజాతులలో ప్రత్యుత్పత్తి పద్ధతిలో పాల్గొనేటువంటి జీవుల సంఖ్యను బట్టి, ఓకే, ప్రత్యుత్పత్తిలో పాల్గొనే జీవుల సంఖ్యను బట్టి ప్రత్యుత్పత్తిని మనము అలైంగిక మరియు లైంగిక ప్రత్యుత్పత్తిగా మనం విభజించుకోవడం జరుగుతుంది. సో ఏ ప్రత్యుత్పత్తి విధానంలో అయితే ఒకే జీవి పాల్గొంటుందో ఆ ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తిగా చెప్పుకోవటం జరుగుతుంది. రెండవది, రెండు జీవుల కలయిక వల్ల జరిగితే దాన్ని లైంగిక ప్రత్యుత్పత్తి అని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒకే జీవి ఉంటుంది, ఎటువంటి సంయోగ బీజాలు ఏర్పడవు, సంయోగ బీజాల కలయిక అనేది ఏర్పడదు, సంయుక్త బీజం ఏర్పడదు. సో ఇటువంటివన్నీ ఏర్పడకుండా ప్రత్యుత్పత్తి అంటే కొత్త జీవులు కానీ ఏర్పడినట్టయితే దాన్ని అలైంగిక అని. సో ఇక్కడ రెండు జీవులు కలయిక జరుగుతుంది, సంయోగ బీజాలు ఏర్పడతాయి, సంయోగ బీజాలు సంయోగం జరుగుతుంది, దానివల్ల మనకి కొత్త జీవులను ఏర్పడుతున్నాయి. దీన్ని మనం లైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. ఓకే, సో ఇక్కడ మనకి ప్రత్యుత్పత్తిని దేన్ని ఆధారంగా చేసుకున్నామంటే ప్రత్యుత్పత్తి విధానంలో పాల్గొనే జీవుల సంఖ్యను బట్టి మనము లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తులుగా మనం విభజించుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనకి అలైంగిక మొక్కల్లో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి మనం తెలుసుకుందాం. సో చూడండి, మొక్కల్లో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఏకకణ జీవుల్లో ఏ విధంగా ప్రత్యుత్పత్తి జరుగుతుంది అంటే సరళమైనటువంటి నిర్మాణం కలిగినటువంటి ఓకే ఏకకణ జీవుల్లో ఒక విధమైనటువంటి ప్రత్యుత్పత్తి జరుగుతుంది. అదేవిధంగా బహుకణ జీవుల్లో క్లిష్టమైన నిర్మాణాన్ని కలిగి బహుకణ జీవుల్లో ఒక విధమైనటువంటి ప్రత్యుత్పత్తి విధానం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి ఏకకణ జీవులైనటువంటి ప్రొటిస్టా, మొనీరా ఈ రాజ్యాల్లో ఉన్నటువంటి జీవులన్నింటినీ కూడా ఏకకణ జీవులు. వీటితో పాటు మనకి యూగ్లినా, పారామేసం, అమీబా, బ్యాక్టీరియా ఇవన్నీ కూడా మనకి ఏకకణ జీవులు. వీటిల్లో మనకి ద్విధా విచ్ఛిత్తి అనే పద్ధతి ద్వారా ఇవి ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఒక కణం నుంచి చూడండి ఇక్కడ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా ఒక కణము, ఈ కణం నుంచి మనకి ద్విధా విచ్ఛిత్తి అనేది జరిగి రెండు కణాలుగా ఏర్పడుతుంది. అంటే ఒక కణము రెండు కణాలుగా విభజన చెందుతుంది. దీన్ని మనం బైనరీ ఫ్యూజన్ లేదా ద్విధా విచ్ఛిత్తి అంటాం. అంటే ఇక్కడ కణ విభజన అనేది జరుగుతుంది. ఈ కణ విభజన ఏ కణ జీవుల్లో జరిగేటువంటి ఈ ఇటువంటి కణ విభజనే మనము ప్రత్యుత్పత్తిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏకకణ జీవులు చెందినటువంటి మోనీరా, ప్రోటిస్టా రాజ్యాలకు చెందినటువంటి ఏకకణ జీవులు మరియు యూగ్లినా, పారామేసియం, అమీబా, బ్యాక్టీరియా ఇటువంటి జీవులన్నింటిలో కూడా మనకి ద్విధా విచ్ఛిత్తి ద్వారా ఇవి ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఓకే, నెక్స్ట్ మనకి ఈస్ట్. మరి ఈస్ట్లో మనకి ప్రరోహోత్పత్తి లేదా బడ్డింగ్, ప్రరోహాలు అనేవి ఏర్పడటం వల్ల, సో ఇది చూడండి, ఇవి మనకి ఈస్ట్ ఈస్ట్ ఈ కణం ఒక కణం ఉన్నట్లయితే ఈ కణం నుంచి మనకి చిన్న చిన్న మొగ్గలు అనేవి, బడ్స్ అనేవి, ప్రరోహాలు అనేవి ఏర్పడటం జరుగుతుంది. ఈ విధంగా ఒక కణం నుంచి ఏర్పడినటువంటి ఈ ప్రరోహాలు అనేవి అభివృద్ధి చెందిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కో విధంగా అవి విడిపోడి కొత్త ఈస్ట్ కణాలుగా మనకి ఉత్పత్తి చెందటం జరుగుతుంది. సో ఈ విధంగా ఈస్టులలో ప్రరోహోత్పత్తి ప్రరోహోత్పత్తి లేదా ప్రరోహాలు ఏర్పడటం లేదా బడ్డింగ్ అంటాము. సో ఈ విధానం ద్వారా ఈస్టులలో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనకి కొన్ని రకాల శిలీంధ్ర కుటుంబానికి చెందినటువంటి అనేక రకాలైన జాతులు, అంటే శిలీంధ్రాలు జాతులకు చెందినటువంటి అనేక రకాలైన జాతులు మరియు శైవలాలకు చెందినటువంటి జాతుల్లో సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. సో ఈ సిద్ధ బీజాలు అనేవి అలైంగిక నిర్మాణాలు, అలైంగిక నిర్మాణాలు అంటాము. ఈ సిద్ధ బీజాలు అనేటువంటి ఈ అలైంగిక నిర్మాణాల ద్వారా శిలీంధ్ర జాతుల్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి జీవులు మరియు శైవలాలకు చెందినటువంటి జీవుల్లో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ క్లామిడోమోనాస్, క్లామిడోమోనాస్ ఈ క్లామిడోమోనాస్ అనేటువంటి జీవుల్లో గమన సిద్ధ బీజాలు. సో ఈ సిద్ధ బీజాలు అనేవి చలించే స్థితిలో ఉంటాయండి. అందువల్ల వీటిని మనం గమన సిద్ధ బీజాలు అంటాము. ఈ గమన సిద్ధ బీజాల ద్వారా మనకి క్లామిడోమోనాస్లో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఈ గమన సిద్ధ బీజాలు కూడా అలైంగిక నిర్మాణాలు. సో ఒకసారి మనము దీనికి సంబంధించి డయాగ్రామ్ చూద్దాం. చూడండి. సో ఇవి గమన సిద్ధ బీజాలు. ఈ విధంగా సిద్ధ బీజాశయం నుంచి సిద్ధ బీజాలు అనేవి విడుదలైపోయి చలించడం జరుగుతుంది. వీటిని మనం గమన సిద్ధ బీజాలు అంటాము. మరి క్లామిడోమోనాస్లో మనకి క్లామిడోమోనాస్లో మనకి గమన సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రొట్టె బూజులు లేదా మౌల్స్ అంటాం, మౌల్స్ లేదా రొట్టె బూజులు. సో ఈ రొట్టె బూజుల్లో మనకి సిద్ధ బీజాశయాలను ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాశయాల లోపల ఉన్నటువంటి అనేక కొన్ని మిలియన్ల సంఖ్యలో ఉన్నటువంటి సిద్ధ బీజాలను ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాలు అనేవి చలనరహితంగా ఉంటాయి. చలన రహితంగా ఉండేటువంటి సిద్ధ బీజాల ద్వారా మనకి ఈ రైజోఫస్లో లేదా మౌల్డ్స్ రొట్టె బూజుల్లో మనకి ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. చలనరహిత సిద్ధ బీజాలు ఇవి సిద్ధ బీజాశయాలండి. ఒకసారి మనం ఇది చూసినట్లయితే ఈ విధంగా ఉన్నట్లయితే వీటిపైన ఈ విధంగా సిద్ధ బీజాశయం అనేది ఏర్పడుతుంది. ఈ సిద్ధ బీజాశయం మనకి అనేక ఎక్కువ సంఖ్యలో సిద్ధ బీజాలు అనేవి ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాలు అనేవి చలనరహితంగా ఉంటాయి. రైట్. నెక్స్ట్ మనకి ఇక్కడ మనకి కొన్ని రకాలైనటువంటి శిలీంధ్రాల్లో కొనిడియంలు అనేటువంటి వాటి ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. కొనిడియంలు. ఓకే, ప్రత్యేకమైనటువంటి సిద్ధ బీజాశయ వృంతాలు ఉంటాయి. ఆ సిద్ధ బీజాశయ వృంతాలపైన మనకి ఇక్కడ ఈ విధంగా ఏర్పడినటువంటి కొనిడియాలని ఏర్పడతాయి. ఈ కొనిడియాల ద్వారా ఇక్కడ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. దీనికి ఎగ్జాంపుల్ మనకు పెన్సిలియం. పెన్సిలియం అనేటువంటి శిలీంధ్రాల్లో మనకి కొనిడియంల ద్వారా ప్రత్యుత్పత్తి అలైంగిక విధానంలో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనకి బ్రయోఫైటా, టెరిడోఫైటా అనే మొక్కలు ఉన్నాయి. ఈ బ్రయోఫైటా మొక్కలు చూసుకుంటే మనకి సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. మరియు అదేవిధంగా మనకి టెరిడోఫైటాలో మనకు చూసుకున్నట్లయితే ఇవి కూడా మనకి అక్కడ సిద్ధ బీజాశయాల నుంచి మనకి సంయోగ బీజాలు ఏర్పడి వాటి ద్వారా అవి ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. బ్రయోఫైటా మరియు టెరిడోఫైటా వర్గంలో ఉన్నటువంటి జీవుల్లో. నెక్స్ట్ మనకి శాఖీయ ప్రత్యుత్పత్తి అండి. శాఖీయ ప్రత్యుత్పత్తి కూడా ఒక రకమైన అలైంగిక విధానానికి, అలైంగిక ప్రత్యుత్పత్తి విధానానికి సంబంధించింది. ఇక్కడ కూడా మనకి శాఖీయ ప్రత్యుత్పత్తిలో ఇక్కడ రెండు జీవుల కలయిక అనేది ఉండదు. ఒకే జీవి నుంచి మనకి కొత్త మొక్కలు ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా శాఖీయ భాగాలు అంటే మొక్కల్లో శాఖీయ భాగాలు అంటే వేరు, కాండం, పత్రం మొదలైనటువంటి భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. దీన్ని మనం శాఖీయ ప్రత్యుత్పత్తి అంటాము, వెజిటేటివ్ రీప్రొడక్షన్. సో వీటిలో శాఖీయ ప్రత్యుత్పత్తి విధానంలో ముందుగా మొక్కలు అవటం, ఫ్రాగ్మెంటేషన్ అంటాము. మరి దీనికి ఎగ్జాంపుల్ శైవలాలు మరియు బూజులు మరియు పుట్టగొడుగులు. వీటిల్లో మనకి మొక్కలు అవటం ద్వారా ఫ్రాగ్మెంటేషన్ అనేటువంటి విధానం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. దాని ద్వారా కొత్త జీవులు అనేవి ఏర్పడటం జరుగుతుందండి. ఏం లేదు, వీటి యొక్క శరీరం యొక్క కొంత భాగం అనేది మొక్కలు అవటం జరుగుతుంది. మొక్కలు మొక్కలుగా ఖండితాలుగా తయారవుతుంది. ఇలా ఒక్కొక్క ఖండితం అనేది ఒక్కొక్క పిల్ల జీవిగా ఏర్పడుతుంది. సో దీన్ని మనం ఫ్రాగ్మెంటేషన్ లేదా మొక్కలు అవటం అంటాం. దీనికి ఎగ్జాంపుల్ శైవలాల్లో మరియు బూజులలో, పుట్టగొడుగుల్లో ఈ విధానం ద్వారా అలైంగిక విధానంలో ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొన్ని రకాలైనటువంటి జీవుల్లో ప్రత్యేకమైనటువంటి నిర్మాణాలను సంతరించుకోవడం జరుగుతుంది ఈ శాఖీయ ప్రత్యుత్పత్తి కోసం. వీటిని మనము జమ్మాలు అంటాము, జమ్మా కప్స్. ఈ జమ్మా కప్స్ అనేవి మనకి లివర్ వర్డ్స్లో జమ్మా కప్స్ ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఓకే, జమ్మాలు అనేవి లివర్ బడ్స్లో జమ్మా కప్పుల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుందండి. సో ఇవి మనం ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ఇవి మనకి జమ్మా కప్స్, లివర్ బడ్స్లో జమ్మా కప్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మనకి చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని రకాలైనటువంటి పుష్పించే మొక్కలు, ఇవన్నీ కూడా మనకి పుష్పించిన మొక్కల కింద చెప్పుకోవడం జరిగిందండి. పుష్పించని మొక్కల్లో ఈ విధమైన విధానాల ద్వారా. మరి పుష్పించే మొక్కల్లో మనం చూసినట్లయితే అనేక రకాలైనటువంటి పద్ధతుల ద్వారా పుష్పించే మొక్కల్లో మనకి ఈ ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. శాఖీయ ప్రత్యుత్పత్తి రన్నర్లని, స్టోలన్లని, పిలక మొక్కలు, ఆఫ్సెట్లు, కొమ్ము, కందం, దుంపకాండం, లసునం, లఘునసనం మరియు ప్రత్యుత్పత్తి పత్రాలు, ఇవన్నీ వీటన్నిటి గురించి మనం ప్రీవియస్ చాప్టర్లో మనం తెలుసుకోవడం జరిగిందండి. సో కాండ రూపాంతరాలు మరియు వేరు రూపాంతరాలు మరియు పత్రం పత్రం యొక్క రూపాంతరాలు అనేటువంటి ఈ వీడియోలు మనం వీటి గురించినటువంటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఏర్పడుతున్నాయి? మొక్క యొక్క శాఖీయ భాగాలైనటువంటి కాండం, వేరు, పత్రాల్లో పత్రాల నుంచి ఈ మొక్కలను ఈ విధమైన పద్ధతుల్లో కొత్త మొక్కలను ఏర్పరచడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి శాఖీయ భాగాలు. ఈ శాఖీయ భాగాలు మనము శాఖీయ వ్యాప్తి కారకాలు అంటాము. వీటి ద్వారా రన్నర్లు, స్టోలన్లు, పిలక మొక్కలు, వీటి ద్వారా మనకి పుష్పించే మొక్కల్లో శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఒకసారి మనం డయాగ్రామ్ను కూడా చూడొచ్చు. ఆఫ్సెట్లని వేర్ల ద్వారా మరియు కాండం ద్వారా ఇక్కడ లసునం మరియు పత్రోపరిస్థిత మొగ్గలు, బ్రయోఫిలం అనేటువంటి మొక్కలు మనకి పత్రం పైన పత్రం యొక్క ఉపరితలంలో చిన్న చిన్న మొగ్గలు ఏర్పడటం జరుగుతుంది. వీటిని పత్రోపరిస్థిత మొగ్గలు అంటాము. ఈ పత్రోపరిస్థిత మొగ్గల నుంచి మనకి కొత్త మొక్కలు అనేవి రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ కాండము వేర్ల ద్వారా కాకుండా పత్రాల ద్వారా కూడా కొత్త మొక్కలు అనేవి ఏర్పడటం జరుగుతుంది ఈ శాఖీయ ప్రత్యుత్పత్తి విధానంలో. నెక్స్ట్ మనకి క్లోనులు. క్లోనులు అంటే ఏం లేదండి, అలైంగిక లేదా శాఖీయ వ్యాప్తి పరంగా, ఓకే, అలైంగిక విధానంలో కావచ్చు లేదా శాఖీయ విధానంలో కావచ్చు ఏర్పడేటువంటి మొక్కలనే మనము క్లోన్స్ అంటాం. ఓకే, ఇక్కడ మనకి ఇంకొకటి ఉంది, గుర్రపు డెక్క లేదా బెంగాల్ బీతి అంటాము. ఇది అతి వేగంగా అతి వేగంగా మరియు హానికరంగా అతి వేగంగా మరియు హానికరంగా వ్యాప్తి చెందేటువంటి మొక్క ఈ గుర్రపు డెక్క లేదా బెంగాల్ బీతి అనేటువంటి మొక్క. ఇది అతి త్వరగా మరియు హానికరంగా వేగంగా ఇది శాఖీయ వ్యాప్తిని జరుపుకుంటుంది. ఈ శాఖీయ వ్యాప్తి పరంగా జరుపుకోవటం వల్ల ఇది అతి ఎక్కువ సంఖ్యలో కొత్త మొక్కలను ఏర్పట ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఈ విధంగా శాఖీయ వ్యాప్తి పరంగా ఎక్కువ సంఖ్యలో వాటి యొక్క మొక్కలను అభివృద్ధి చేసుకోవడం, ఉత్పత్తి చేసుకోవటం వల్ల ఆ నీటిలో లోపల ఉన్నటువంటి జీవులకు ఆక్సిజన్ అనేది అందకుండా ఇవి చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది అతి ప్రమాదకరమైన స్థితిలో శాఖీయ వ్యాప్తిని జరుపుకొని ఇవి నీటిలో ఉన్నటువంటి ఇతర మొక్కల యొక్క జీవనానికి ఇది ఆటంకం అనేది ఏర్పరచడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి తక్కువ సమయంలోనే, ఓకే, అతి తక్కువ సమయంలోనే వేగంగా ఆ నీటిలో ఉన్నటువంటి ప్రదేశాన్ని మొత్తాన్ని శాఖీయ వ్యాప్తి ద్వారా ఆక్రమించడం జరుగుతుంది. సో అందువల్ల దీన్ని నిర్మూలించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పనిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనం మనం చూసినట్టయితే ఇక్కడ కొన్ని కాండ రూపాంతరాలు కూడా ఉన్నాయండి. బంగాళాదుంప, చెరకు, అరటి, అల్లం, డాలియా ఇటువంటి వాటిలో మనకి ఇవన్నీ కూడా కాండ రూపాంతరాలు. ఈ కాండా నుంచి కూడా మనకి కాండం నుంచి అంటే కాండ రూపాంతరాలు చెప్పుకున్నామంటే ఈ కాండం యొక్క కణుపుల నుంచి కొత్త మొక్కలు అనేవి ఏర్పడటం జరుగుతుంది. కాండం నుంచి కాండం యొక్క కణుపుల నుంచి ఈ వీటిల్లో బంగాళదుంప, చెరకు, అరటి, అల్లం వీటిల్లో మనకి కణుపు కాండం యొక్క కణుపుల నుంచి మనకి కొత్త మొక్కలు ఏర్పడటం జరుగుతుంది. మరియు ఇందాక చెప్పుకున్నామండి బ్రయోఫిల్లం. ఈ బ్రయోఫిల్లం అనేటువంటి మొగ్గలు పత్రోపరిస్థిత మొగ్గలు అనేవి ఏర్పడుతున్నాయి. వీటిని మనము పత్రోపరిస్థిత మొగ్గలు లేదా అబ్బురపు మొగ్గలు అంటాము. వీటి ద్వారా మనకి ఈ బ్రయోఫిల్లంలో కొత్త మొక్కలు అనేవి ఏర్పడటం జరుగుతుంది. సో ఇదండి మనకి మొక్కల్లో జరిగేటువంటి పుష్పించే మరియు పుష్పించని మొక్కల్లో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి విధానాలు. రైట్. వీటిలో అలైంగిక విధానాల్లో మనం శాఖీయ వ్యాప్తి గురించి కూడా మనం తెలుసుకోవటం అనేది జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మనము మొక్కల్లో జరిగేటువంటి లైంగిక ప్రత్యుత్పత్తి, మరి లైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఏ విధంగా ఏ మొక్కల్లో జరుగుతుంది, దాని యొక్క విధానాలు ఏంటి, వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఏంటి, ఉదాహరణలు ఏంటి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుందండి. సో ఈ విధంగా మనము ఇక్కడ అలైంగిక మొక్కల్లో జరిగేటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి మనం తెలుసుకోవటం జరిగింది. రైట్, ఓకే అండి. సో మనకి ఇక్కడ అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది ముఖ్యంగా నిర్మాణంలో సరళంగా ఉండి, నిర్మాణంలో ఏ జీవులు ఏ మొక్కల యొక్క నిర్మాణం అనేది సరళంగా ఉంటుందో అటువంటి నిర్మాణపరంగా సరళంగా ఉండేటువంటి శిలీంధ్రాలు మరియు శైవలాలు శైవలాలు అటువంటి వాటిల్లో మనకి ఇటువంటి అలైంగిక విధానంలో ఇవి ప్రత్యుత్పత్తిని జరుపుకోవటం జరుగుతుంది. సో ఇక్కడ మనకి అననుకూల పరిస్థితులు ఏర్పడే ముందు లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఇక్కడ అలైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటానని తెలుసుకోవడం జరిగింది. నిర్మాణపరంగా సరళంగా ఉండేటువంటి జీవులు, మరి వీటిల్లో అనానుకూల పరిస్థితులు అనేవి ఏర్పడుతుంటాయి. ఈ అనానుకూల పరిస్థితులు ఏర్పడే ముందు ఇవి లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. మరి అనానుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇవి లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. ఏర్పడే ముందు మాత్రం లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకోవడం జరుగుతుంది. ఓకే అండి, thank you. So next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And thank you for watching.